Evening news చూద్దాం. ఈరోజు అసెంబ్లీలో కులగణనకు అసెంబ్లీ సై అన్నది. కులగణన చేయటానికి అందరు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకో తీర్మానం చేయడం జరిగింది. రాష్ట్రంలో BC కులగణనతో పాటు సమగ్ర కుటుంబ సర్వే అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన పొన్నం ఏకగ్రీవంగా ఆమోదించిన శాసనసభ. జనాభాలో అరశాతం ఉన్నటువంటి వాళ్ళకి బాధ ఉండొచ్చు, బలహీన వర్గాల బలోపేతమే మా లక్ష్యం. గత ప్రభుత్వం కుటుంబ సర్వే దాచింది. చర్చ సందర్భంగా ఆ cm revanth reddy కేసీఆర్ ఇప్పటికైనా సూచనలు ఇవ్వాలి. ఇక కేసీఆర్ ఇప్పటికైనా సూచనలు ఇవ్వాలని చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఇక గత ప్రభుత్వము ఆ సర్వేను దాచిపెట్టింది, ఎవరికి కూడా బహిర్గతం చేయకుండా ఆ దాచిపెట్టి రహస్యాన్ని పాటించిందని చెప్తా ఉన్నారు. ఇక సమాజంలో రాష్ట్రంలో సగము జనాభా కలిగినటువంటి BC సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కులగణన తప్పకుండా జరగాలని ఆ పొన్నం మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ ఆ ప్రవేశపెట్టడంతో శాసనసభ ఏక ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు కులగణన చేపట్టేందుకు అసెంబ్లీలో మంత్రి పొన్నం ప్రభాకర్ తీర్మానం ప్రవేశపెట్టారు. దీనికి శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సందర్భంగా జరిగినటువంటి చర్చల్లో cm revanth reddy మాట్లాడుతూ బలహీన వర్గాల ఆర్థికంగా నిలబట్టడంతో పాటు జనాభా జనాభాకు అనుగుణంగా నిధులు కేటాయించడమే ప్రభుత్వ ఉద్దేశమని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం చేపట్టినటువంటి సమగ్ర కుటుంబ సర్వే చేసి ఆ వివరాలను బహిర్గతం చేయకుండా ఒక కుటుంబం రాజకీయ అవసరాలకు వాడుకుందని ఆరోపించారు రేవంత్ రెడ్డి. ఇక తాము చేపట్టబోయే సర్వే సర్వరోగ నివారణగా ఉండబోతున్నదని డిప్యూటీ సీఎం భట్టి పేర్కొన్నారు. తాము చేయబోయే సర్వే ఈ దేశంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సామాజిక మార్పులకు పునాది కూడా కాబోతుందని కూడా ఆ భట్టి పేర్కొన్నారు. ఇక కులగణన తీర్మానంపై ప్రతిపక్షాల అనుమానాలు ఉంటే సూచనలు ఇవ్వాలని తప్ప తీర్మానానికే చట్టబద్ధత లేదనేలా చర్చ జరపడం మంచిది కాదన్నారు. కులగణన వల్ల అరశాతం ఉన్న వాళ్లకు బాధ ఉంటుందన్నారు. బాధితులుగా ఉన్నటువంటి వాళ్లను పాలకులుగా చేయాలన్నదే తమ ఆలోచన అని సీఎం స్పష్టం చేశారు. బలహీన వర్గాలకు అండగా నిలబడాలంటే వారి లెక్కలు ఏంటో తెలియాలన్నారు. ఇప్పటికైనా కేసీఆర్ సభకు వచ్చి సూచనలు ఇవ్వాలంటూ రేవంత్ రెడ్డి సూచించారు. ఇక మనస్ఫూర్తిగా మద్దతిస్తున్నాం అంటూ కేటీఆర్ ప్రకటించారు. తీర్మానానికి మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతున్నామని B R S working president M L A K T R అన్నారు. ఈ విషయంలో ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేవన్నారు. కార్యక్రమంలో ఫలవంతం కావాలంటే శాసనసభను పొడిగించి బిల్లును పెట్టి ఆమోదించుకుందామని కే కేటీఆర్ సూచించారు. చట్టబద్ధత ఉంటేనే ఇది సక్సెస్ అవుతుందని కేటీఆర్ సూచించారు. ఇక చట్టబద్ధత అవసరం లేదు అని రేవంత్ రెడ్డి దానికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ సుదీర్ఘకాలంగా పోరాటం జరుగుతున్నటువంటి, దేశవ్యాప్తంగా పోరాటం జరుగుతున్నటువంటి కులగణన, BC కులగణనకు అసెంబ్లీ సై అనడంతో ఇప్పుడు కొత్త ఆశలు చిగురించాయి బీసీలలో.